Welcome to our channel. Lakshmidevi యొక్క ఆశీస్సులతో ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆగస్టు నాలుగవ తేదీ నుంచి వీరికి అదృష్టం రాబోతుంది. ధన ప్రవాహంలా ఉండబోతోంది. ఆగస్టు నాలుగవ తేదీ అమావాస్య, ఆదివారం ఆషాఢ అమావాస్య. ఈ రోజు నుంచి కూడా కీలక గ్రహాల సంచారం కారణంగా లక్ష్మీ కుబేర యోగం వీరికి రాబోతుంది. ధన ప్రవాహంలా వెల్లివిరుస్తూ ఉంటుంది. గజకేసరి యోగం కూడా రాబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. గ్రహాల నక్షత్రాల కదలికలు మొత్తం పన్నెండు రాశులు ప్రభావితం చేస్తాయి. గ్రహాల గమనం వల్ల కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు వస్తాయి. గ్రహాల గమనాన్ని బట్టి జాతకాలు లెక్కిస్తూ ఉంటారు. గ్రహాల గమనం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం రాబోతుందో ఈ విషయం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆసక్తికరమైన ఉత్తేజమైనటువంటి మార్పులు ఈ రాశుల వారిలో చూడబోతూ ఉన్నారు. ఆ లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులతో వీరి యొక్క జీవితంలో లక్ష్మీ కుబేర యోగంతో విశేషమైనటువంటి ఫలితాలను చూడబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్న మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ఈ యొక్క గ్రహ సంచారం కారణంగా ఆగస్టు మాసంలో అద్భుతమైనటువంటి ప్రయోజనాలు, ఊహించినటువంటి ఆర్థిక లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో వీరికి బంగారం వంటి అవకాశాలు వస్తాయి. ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఏ రంగంలో పనిచేసినటువంటి చేసిన పురోగతిలో అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నూతనమైనటువంటి ఆదాయ మార్గాలు కనిపిస్తాయి. గతంలో పెట్టినటువంటి పెట్టుబడులు ఎన్నో లాభాలను ఇస్తాయి. కుటుంబ జీవితం కూడా ఎంతో సంతోషభరితంగా సాగిపోతూ ఉంది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతూ ఉంటాయి. వృషభ రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్లో కూడా చాలా కష్టపడి పనిచేస్తారు. మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం, ఆహ్లాదకరమైనటువంటి ఫలితాలు మీరు ఊహించనే లేరు. ఉద్యోగంలో మీ యొక్క ప్రతిష్ట బలపడుతుంది. చాలా కష్టపడి పనిచేస్తారు. పగలు రాత్రి పనిచేస్తూ మీ పనిని పూర్తి చేయాలనే అభిరుచిని కలిగి ఉండబోతూ ఉన్నారు. దీనివల్ల ఉన్నతాధికారుల మీతో సంతోషంగా ఉంటారు మరియు వారి యొక్క ఆశీర్వాదాలకు అర్హులు అవుతారు. అదేవిధంగా వృషభరాశి చెందినటువంటి విద్యార్థులు కూడా ఐదు ఇంట్లో కేతు ఉండటం వలన చదువులో కూడా హెచ్చుతగ్గులు ఏర్పడుతూ ఉంటాయి. మొదటి ఇంట్లో కూర్చున్నప్పుడు గురుగ్రహం కూడా మొత్తం అద్భుతమైనటువంటి ఫలితాలనే మీకు ఇస్తూ ఉంటాడు. కుటుంబ జీవితపరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. రెండవ ఇంటి అధిపతి అయిన బుధుడు మీ జన్మ ఛార్జీ యొక్క నాలుగు ఇంట్లో శుక్రగ్రహంతో కలిసి ఉంటాడు. దీని కారణంగా ఇంట్లో ఆనందం, శాంతి ఉంటుంది. పరస్పరం ప్రేమ, సోదరభావాలు వెలువరిస్తాయి. కుటుంబంలో వ్యక్తి మధ్యలో కూడా ప్రేమ పెరుగుతుంది. ఇంట్లో కొత్త విషయాలు జరుగుతాయి. కొత్త కొత్త వాహనాలను కూడా కొనుగోలు చేస్తారు. ఎన్నో యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. మీరు మీ ప్రేమ బంధంలో ఉన్నట్లయితే అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి.
మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతూ ఉంది. కెరీర్లో గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఏం అనుకుంటే అది సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఎన్నో అవకాశాలు మీరు అందిపుచ్చుకోబోతూ ఉన్నారు. అదేవిధంగా మీరు నిజమైనటువంటి ప్రేమకు నిర్వచనంగా నిలుస్తారు. ఎన్నో లాభాలను చూస్తారు. పదకొండింట్లో రాహు మొత్తం ఆదాయాన్ని పెంచుతాడు మరియు సంబంధిత మొత్తం కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఆగస్టు మాసంలో వచ్చేటటువంటి రోజులన్నీ కూడా ఈ రాశి వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. మిథున రాశివారు మిథున రాశి వారికి కూడా అద్భుతమైనటువంటి యోగాలు రాబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయికే అవుతూ ఉంటుంది. ఈ యొక్క మిథున రాశి జాతకులకు ఆగస్టు మాసంలో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. కుటుంబం కంటే ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వండి. కెరీర్ పరంగా కూడా అద్భుతంగా కనిపిస్తుంది. కెరీర్ పరంగా ఎంతో అద్భుతమైన విషయాల్లో మీరు ముందడుగు వేస్తారు. వ్యాపారం కూడా అద్భుతంగా ఉంటుంది. విదేశీ పరిచయాలు మీ వ్యాపారం నుండి ఆదాయాన్ని పొందడంలో మీకు సహాయపడతాయి. ఉద్యోగంలో పరిస్థితి స్థిరంగా ఉంటుంది మరియు కార్యాలయ సహోద్యోగుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తూ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నతాధికారుల మద్దతును పొందుతారు. విద్యారంగంలో కూడా తగిన అద్భుతమైన ఫలితాలను పొందబోతూ ఉన్నారు. ఆర్థిక స్థితిపై కూడా శ్రద్ధ పెడతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి అవుతుంది. కెరీర్కి మీకు అనుగుణంగా మార్చుకొని ఏ పని చేసినా ఆ పనిలో మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయము. మీ దృష్టి అంతా కూడా మీ యొక్క భవిష్యత్తుపై పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి జాతకులకు ఈ యొక్క గ్రహస్థితుల కారణంగా ఈ రాశి వారికి అదృష్టాన్ని పొందబోతూ ఉన్నారు. ఈ ఈ సమయంలో సింహరాశి వారికి ధనలాభం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాల్లో అఖండ విజయాలు ప్రాప్తిస్తాయి. వైవాహిక జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు వచ్చే ఛాన్స్ ఉంది. ఈ సమయంలో కూడా సింహరాశి వారికి కెరీర్ కూడా ఊహించినటువంటి విధంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి కోరికలన్నీ నెరవేరుతాయి. సంతోషంగా ఉంటారు. అలాగే సరైన కార్యకలాపాలు పూర్తి చేయడంలో సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం గురించి మాట్లాడినట్టే హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఆహారపు అలవాట్లపై కూడా శ్రద్ధ సరైన శ్రద్ధ వహించండి. కెరీర్ పరంగా చూస్తే ఎంత బాగుంటుంది. దశమింట్లో గురు మరియు కుజుడు వంటి గ్రహాల ఉనికి వల్ల వాళ్ళ స్థానికులు తమ వల్ల పరిణతి సాధిస్తారు. మీ పనిని సమర్థవంతంగా పూర్తి చేస్తారు. శక్తి స్థాయిలతో ఉన్నత ప్రయోజనాలు పొందబోతూ ఉన్నారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే కష్టపడి పనిచేస్తారు. కష్టపడి ఫలవంతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఐదవింటి అధిపతైన దేవగురు బృహస్పతి మొత్తం పదివింట్లో ఉంటాడు. విద్యను అభ్యసించడంలో కూడా ఇంటర్వ్యూలో ఎంపికయ్యే అవకాశాలు ఉన్నాయి. మెరుగైన ఉద్యోగ స్థితి దారితీస్తుంది. కుటుంబ జీవితంలో కూడా అద్భుతంగా ఉంటుంది. మిమ్మల్ని మీరు కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ జీవితం కూడా మాట్లాడినట్లయితే ఐదువింటికి అధిపతి దేవగురు బృహస్పతి కూడా పదివింట్లో ఉంటాడు. మీ ప్రేమ బంధంలో హెచ్చుతగ్గులు దారితీస్తుంది. బుధుడు మరియు శుక్రుడు మొదటింట్లో ఉంటాడు. ప్రేమ సంబంధాల్లో కూడా అద్భుతమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఆరోగ్యపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ రాశికి అధిపతి అయిన సూర్యుడు పన్నెండు ఇంట్లో ఉంటాడు మరియు తిరోగమనంలో శని మొదటి ఇంటిపై దృష్టి పెడతాడు. దీని ఫలితంగా ఫలితంగా ఆరోగ్య స్థితిలో హెచ్చుతగ్గులు ఉంటాయి. సులభంగా పరిహారాలు ఉంటాయి. పరిహారం చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. గురువారం నాడు అరటి చెట్టుకి నీటిని అందిస్తే మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. వృశ్చిక రాశివారు.
ఈ రాశి వారికి కూడా జీవితంలో అనూహ్యమైన మార్పులు రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో వీరికి ధనలాభం కూడా రాబోతుంది. పూర్వీకుల యొక్క ఆస్తి కూడా వారసత్వంగా రావడానికి అవకాశాలు లేకపోలేదు. ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి డబ్బును సవాలుగా తీసుకుంటారు. నూతన ఆదాయ వనరులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్లో కూడా గణనీయమైనటువంటి పురోగతి సాధ్యమవుతుంది. కొత్త వ్యాపారాలు పెట్టుబడి పెట్టడానికి ఇది సరైనటువంటి సమయము. ఏ పెట్టుబడి పెట్టినా పెట్టుబడుల మీదే పైచేయి అవడానికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారికి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు. వివిధ విషయాలపై శ్రద్ధ పెడతారు. శుక్రుడు మరియు బుధుడు పదివింట్లో ఉంటాడు. శని ఐదు ఇంట్లో తిరోగమంలో ఉంటాడు. దీని కారణంగా కార్యాలయంలో కష్టపడి పనిచేస్తారు. ఏ పని చేసినా పనుల మీదే పైచేయి అవుతుంది. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే మొదటి సగం ఎత్తుపల్లాలో నిలిచిపోయిన రాహు ఐదు ఇంట్లో ఉంటాడు. ఇది పదివింటికి అధిపతి అయిన బృహస్పతి ఏడు ఇంట్లో ఉంటాడు. దీనివల్ల మనసు పదునై ఉంటుంది. మీ మేధస్సుతో ముందుకు వెళ్తారు. మీ చేసే అధ్యయనాలు మిమ్మల్ని ఉన్నత శిఖరాలపై నిలబెడతాయి. కుటుంబ పరంగా కూడా ఈ వ్యక్తులు ముందడుగు వేయబోతూ ఉన్నారు. దేవగురు బృహస్పతి రెండవింటికి అధిపతి బృహస్పతి సప్తమంలో ఉంటాడు. మరియు పూర్తి దృష్టితో మొదటి ఇంట్లో దృష్టిని ఉంచడం వలన తగిన మార్గాలు తీసుకుంటారు. కుటుంబ సభ్యులతో పాటు స్థానికుల ప్రవర్తన కూడా మీకు సంబంధాలను మెరుగుపరుస్తుంది. మీ రిలేషన్షిప్లో కూడా టెన్షన్లన్నీ తొలగిపోతాయి. ఏడువింట్లో కూర్చుని పదకొండింట్లో దృష్టి పెడతారు. తద్వారా ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఐదవింటికి అధిపతి అయిన దేవగురు బృహస్పతి ఏడువింట్లో ఉంటాడు. వ్యక్తుల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. పూర్తిగా ఆరోగ్యం సురక్షితంగా ఉంటుంది. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మకర రాశి వారు. మకర రాశి వారికి కూడా అన్ని విధాలుగా సానుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ సమయంలో వర్తక వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఆర్థికంగా బలోపేతం అవుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగం చేసే చోట సహోద్యోగుల మద్దతు లభిస్తుంది. ఉన్నతాధికారుల మన్ననలు పొందుతారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో ఏ పనైనా సరే సులభంగా పూర్తి చేయడానికి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి జాతకులకు వివిధ సందర్భాల్లో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. మీకు శుక్ర బుధ గ్రహంతో పాటు ఎనిమిది ఇంట్లో ఉన్నటువంటి రాహు కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే దేవగురు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదు ఇంట్లో ఉంటాడు. ఇది వ్యక్తులు వారి యొక్క విద్యలో కష్టపడి పనిచేస్తారు. ముఖ్యంగా ధైర్యంతో ముందడుగు వేస్తారు. ఏకాగ్రతతో ఏ పని చేసినా పనిలో మీదే పైచేయి అవ్వడానికి అవకాశాలు ఉంది. కుటుంబ సభ్యుల మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దేవగురు బృహస్పతి మీకు అన్ని విధాలుగా ఉపయోగాలు ఇస్తాడు. వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.